నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. రాష్ట్రంలో నైని బొగ్గు కుంభకోణంపై రోజుకొక మలుపు తిరుగుతుంది. నిన్న కేటీఆర్ ఆధ్వర్యంలో గవర్నర్ను కలిసి దాంట్లో ఉన్నటువంటి అవినీతి చిట్టా మొత్తాన్ని లేదా వారు భావిస్తున్నటువంటి, వారు ఆరోపిస్తున్నటువంటి అంశాలన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో అది మరొక ముందే మరొక వార్త చర్చలోకి వస్తూ ఉంది. ఏదైతే మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క సోదరుడు మల్లు రవి నిన్న ఆంధ్రజ్యోతి సీఎండితో భేటీ అయ్యారనేటువంటి వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతుంది. ఓ పక్క Andhrajyothy CMD versus deputy CM Bhatti విక్రమార్కగా రాజకీయాలు నడుస్తున్నాయి, లేదా విమర్శలు సద్విమర్శలు చేసుకుంటున్నారు వీరిద్దరు కూడా. సో ఈ తరుణంలో మల్లు రవి ఆంధ్రజ్యోతి సీఎండి రాధాకృష్ణని కలవడము తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒకసారి వివరాల్లోకి వెళ్ళి చూద్దాం రండి. భట్టి బ్రదర్స్ మధ్య చిచ్చు, ఆంధ్రజ్యోతి సీఎండితో మల్లు రవి భేటీ, దాదాపు గంట సేపు కొనసాగిన సమావేశం అంటూ ఇక్కడ వార్త చూస్తున్నాం. రాజకీయాల వివాదాలపై చర్చించామన్న రవి, సీఎం రేవంత్ ఆదేశాల మేరకు వెళ్ళినట్టు ప్రచారం. ఎంపీ మల్లు రవిపై భట్టి విక్రమార్క తీవ్ర ఆగ్రహం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సోదరుడు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి ఆంధ్రజ్యోతి సీఎండి రాధాకృష్ణతో భేటీ కావడం భట్టి సోదరుల మధ్య చిచ్చు పెట్టినట్టు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. రాధాకృష్ణను ఎందుకు కలిశావు, ఎవరు కలవమన్నారు అంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన సోదరుడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ప్రచారం జరుగుతుంది. నైని బొగ్గు కని కథనంపై తానే రాయబారానికి పంపినట్టు బయట ప్రచారం జరుగుతున్నదని, దీనికి ఏం సమాధానం చెప్తామని మల్లు రవిని నిలదీసినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇద్దరి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు వాతావరణం నెలకొన్నప్పుడు ఎలా కలుస్తామని ప్రశ్నించినట్టు చెప్పుకుంటున్నారు. నైని బొగ్గుగని టెండర్ల వ్యవహారంలో డిప్యూటీ సీఎం విక్రమార్క, రాధాకృష్ణ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ టెండర్కు సంబంధించిన అవకతవకల్లో బట్టి పాత్ర ఉన్నదంటూ రాధాకృష్ణ తన కాలం కొత్త పలుకులు ప్రచురించారు. దీనికి సమాధానంగా ఈ కథనం వెనుక ఎవరున్నారో తేలుస్తానని భట్టి హెచ్చరించారు. ఎవరి కండ్లల్లో ఆనందం చూడాలనుకుంటున్నారంటూ విమర్శలు గుప్పించారు. ఆ తర్వాత రాధాకృష్ణ రాసిన మరో కథనంలో మరోసారి భట్టిని ఉద్దేశించి మరిన్ని వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంపీ మల్లు రవి ఆదివారం రాధాకృష్ణతో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. సుమారు గంట పాటు ఈ భేటీ జరిగింది. అనంతరం మల్లు రవి మాట్లాడుతూ, కొన్ని రోజులుగా మీడియా, రాజకీయ, ప్రభుత్వ వర్గాల్లో అపోహలు, విమర్శలు, ప్రతి విమర్శలు చోటు చేసుకున్న పరిస్థితుల్లో వాటిపై చర్చించేందుకు రాధాకృష్ణతో భేటీ అయినట్టు తెలిపారు. సో రెడీ ఇక్కడ భట్టి విక్రమార్క సోదరుడు మల్లు రవి నిన్న ఆంధ్రజ్యోతి సీఎండీని కలవడం వెనుక తీవ్ర చర్చ అయితే నడుస్తూ ఉంది. సో దీనిపై అంటే ఆ భట్టి విక్రమార్కకు సమాచారం ఇవ్వకుండానే వెళ్ళి కలిసినట్లుగా దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. సో దీంతో ఒకవేళ భట్టి విక్రమార్కే పంపించాడా రాధాకృష్ణ దగ్గరికి, ఎందుకంటే బొగ్గు కుంభకోణం పైన వరుస కథనాలు ప్రచారం చేస్తా ఉన్నాడు. మరోపక్క భట్టి విక్రమార్క కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాడు. సో ఈ నేపథ్యంలోనే వీరిద్దరి మధ్య సయోధ్య కుదర్చడం కోసం, డీల్ కుదర్చడం కోసం మల్లు రవిని పంపించాడని చెప్పేసి బయట అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. సో మిగతా వివరాల్లోకి వెళ్దాం రండి.
మల్లు రవి రాధాకృష్ణ భేటీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. భట్టి రాధాకృష్ణ మధ్య వైరం నేపథ్యంలో రవి ఎందుకు సమావేశమయ్యారన్న చర్చ జరుగుతున్నది. తన సోదరుడి తరపున వకాల్తా పుచ్చుకుని రాధాకృష్ణతో భేటీ అయ్యారా, ఇద్దరి మధ్య రాజీ కుదిర్చే ప్రయత్నం చేశారా అనే ప్రశ్నలు, అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఈ భేటీపై భట్టి విక్రమార్క తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఎవరి అనుమతి తీసుకొని ఎవరి ఆదేశాల మేరకు ఎవరి కోసం భేటీ అయ్యావో చెప్పాలని మల్లు రవిని భట్టి నిలదీసినట్టు గాంధీ భవన్లో చర్చ జరుగుతున్నది. వేళ్లన్నీ తన వైపే చూపిస్తున్నాయని, తానే రాయబారానికో రాజీ కోసమో పంపినట్టు ప్రచారం జరుగుతున్నదని ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది. ముందు వెనక ఆలోచించకుండా ఇలాంటివి ఎందుకు చేశామంటూ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఇక ముఖ్య నేత ఆదేశాల మేరకే భట్టి నిలదీసిన సమయంలో సంచలన విషయం బయటపడ్డట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ముఖ్య నేత ఆదేశాల మేరకే మల్లు రవి రాధాకృష్ణతో భేటీ అయ్యారనే ప్రచారం జరుగుతున్నది. మల్లు రవికి రాధాకృష్ణ అంత సమయం ఇవ్వడం, ప్రత్యేకంగా భేటీ కావడం ఇందుకు బలం చేకూర్చున్నదని చెప్తున్నారు. ఈ సమావేశం ద్వారా భట్టిని మరింత ఇరకాటంలో పడేయాలని ముఖ్య నేత ప్లాన్ చేసినట్లు చెప్పుకుంటున్నారు. ఈ విషయం తెలియక ఆదేశాలు రావడమే ఆలస్యం అన్నట్టు రాధాకృష్ణతో భేటీకి మల్లు రవి పరుగులు పెట్టారనే విమర్శలు వినిపిస్తున్నాయి. మొత్తంగా ఈ వ్యవహారం అటు భట్టి విక్రమార్కను ఇబ్బంది పెట్టడంతో పాటు ఇటు సోదరుల మధ్య చిచ్చు పెట్టిందని గాంధీ భవన్లో చర్చ జరుగుతున్నది. ఇక ఒకవేళ మల్లు రవి కలవాలి అనుకుంటే తన సోదరుడు భట్టి విక్రమార్కకు తెలియకుండా కలిసే పరిస్థితి లేదు. ఒకవేళ ఆ నేత, ఆ ముఖ్య నేత అంటున్నటువంటి ఆ ముఖ్య నేత ఆదేశాల మేరకే కలిసినా కూడా తన అన్న గురించో లేదా భట్టి విక్రమార్క గురించో, తన తమ్ముడు భట్టి విక్రమార్క గురించో ఆలోచించే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సమాచారం ఏ సమాచారం లేకుండా డైరెక్ట్గా ఆ ముఖ్య నేత ఆదేశాల మేరకు సీఎండి రాధాకృష్ణన్ కలవడం వెనుక ఏంటి మతలబ్ అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సో దీంతో భట్టి విక్రమార్కనే రాజీ కుదిర్చడానికి పంపించాడా అనేటువంటి ఒక అంశం గుర్తుకొస్తా ఉంది. మరోపక్క ఆ ముఖ్య నేత పంపించడం అంటే ఆ ముఖ్య నేతకు మరి భట్టి విక్రమార్కకు ఉన్నటువంటి వైరుధ్యం ఏంటి అనేది కూడా ఒకసారి అందరి నోట్లలో చర్చ జరుగుతూ ఉంది. చూద్దాం, మరికొన్ని విషయాలతో నేను మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Vishwam TV.